ఆషాఢ మాసంలో పట్నం అంతా బోనాలెత్తి షిగాలూగింది. ఇక శ్రావణ మాసంలకు సొచ్చినాక రాష్ట్రంలో ఉన్న తతిమ ఊర్ల పొంటి బోనాలు జోరుగా సాగుతున్నాయి. అమ్మవార్ల కాడ కోళ్లు యాటలు తెగుతున్నాయి. గిదే సందుల నడుమ వరలక్ష్మి వ్రతము, రాకెట్ల పండుగ కూడా వచ్చింది. ఇక వచ్చే నెలల గణేష్ పండుగ. గిట్ల శ్రావణ మాసం అంతా పండుగలతోనే వెళ్ళిపోయింది. మరి గణేష్ పండుగ రాకముందే adilabad జిల్లాల అవ్వల్దారైతున్న గీ పండుగను ఒక్కసారి చూసేద్దాం పారి మనం కూడా. అక్కచెల్లెళ్ళంతా నెత్తి మీద గోధుమ బుట్టలెత్తుకుర్రు. మనసంతా భక్తితోని నింపుకొని అడుగుల అడుగు వేసుకుంటా కదిలిర్రు. గిట్ల adilabad జిల్లా హౌసింగ్ బోర్డ్ కాలనీల తీజ్ పండుగ సంబరాలు అవ్వల్దారైనాయి. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని లేకుండా సాంప్రదాయ బంజారా డాన్సులు వేసుకుంటా మురిసి ముప్పందు అయ్యిర్రు. అయితే బంజారా ప్రజలు జరుపుకునే పండుగలల్లా గీ తీజ్ పండుగ చాలా పెద్దది అని అంటుంటారు. మన బతుకమ్మ పండుగ లెక్కనే తీజ్ కూడా తొమ్మిది రోజులు చేస్తారు. ఊళ్ళో ఆడపిల్లలు అడవికి పోయి మట్టి తెచ్చి గౌరమ్మని తెచ్చి కొలుసుకుంటారు. అటెంక పందిరి కింద ఎదురు బుట్టలల్లో గోధుమ పోసి నారు పెంచుతారు. పండుగయ్యే గీ తొమ్మిదొద్దులు ఒక్క పొద్దు పట్టుకొని ఎంతో నిష్టతోని ఉంటారు. గిట్ల చేస్తే పెళ్లి గాని ఆడపిల్లలకు మంచి భర్త దొరుకుతాడని అలా నమ్మికనాట. అందుకే ప్రతేడు గిట్ల చేస్తాం అన్నట్లు చెప్పుకొస్తుర్రు. ఇక ఆఖర్నాడు ఇంట్లో నీళ్లు పోసి పెంచిన గోధుమ బుట్టలను నెత్తి మీద పెట్టుకొని మనం బతుకమ్మను ఎట్లయితే ఎత్తుకొని కొంచెపోతామో అట్లనే కొంచెమే ఒక దగ్గర పెట్టి తీసి పాటలు పెట్టుకొని తీరు తీరు డాన్సులు ఆడతారు. వాళ్ళ సంబరాన్నంతా చూపిస్తారిగా. గిట్లా అందరూ సంబురంగా ఆడి పాడినాక కొంచెమై ఊరవతల ఉన్న షెర్ల నిమజ్జనం చేస్తారట. చూస్తుంటే గీ తీజ్ పండుగ మన బతుకమ్మ పండుగకు శానా అంటే శానా దగ్గరుంది అని అనుకుంటుర్రు గీ పండుగను చూసిన అక్కడి పబ్లిక్.